హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజైతే ములక్కాళ్ళు కొబ్బరి నానబెట్టిన బియ్యంతో మంచి హెల్దీ రెసిపీ అండి. ఓల్డెన్ డేస్లో బాగా ఎక్కువ చేసుకునే వాళ్ళు. Welcome back to my channel అండి, ఈశ్వరి క్రియేషన్స్ ఫర్ ఆల్ అండి. ఈ రెసిపీ కోసం అయితే ములక్కాళ్ళు క్లీన్ చేసేసుకొని ఒక ఇంచు సైజ్ అయితే కట్ చేసేసి మనం పెట్టుకోవాలండి. దీంట్లో కంపల్సరీ పచ్చి కొబ్బరి కావాలి. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ నూనె వేసుకొని దాంట్లో ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయ కూడా వేసుకొని దాన్ని కూడా చక్కగా వేయించుకోవాలండి. ఈ ఆవాలు వేగిన తర్వాత మనం ముందరగా ములక్కాళ్ళు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇదిగో ఈ సైజులో ఈ ములక్కాళ్ళు అయితే ఇందులో వేసేసి ఒక్కసారి ఆయిల్ పట్టేదాకా కలుపుకోవాలండి. ఫ్రై అయితే చేసుకోవద్దు ఎక్కువసేపు. ఇలా కలుపుకున్న తర్వాత దీనికి మనము కొంచెము పసుపు యాడ్ చేసుకోవాలండి. ఈ ములక్కాళ్ళు కనుక ఆయిల్ ఎక్కువ ఫ్రై అయ్యి వాటి రంగు మారి అనుకోండి, ఈ రెసిపీ అయితే అస్సలు బాగోదు. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇలాగ చేసుకున్న తర్వాత ఆయిల్ అంతా పట్టిన తర్వాత లైట్గా పచ్చి వాసన రిలీజ్ అవుతూ ఉంటుంది కదండి, అప్పుడు దీంట్లో మనము కొంచెము చిటికెడైతే పసుపు వేసుకుందామండి. పసుపు కూడా కంపల్సరీ ఈ రెసిపీలో వేసుకోవాలి. చూసారు కదండి, ఇలా పసుపు వేసాక దీన్ని కూడా కలుపుకుందాము. లేదంటే పసుపు కూడా అడుగంటిందనుకోండి వాసన బాగోదు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి చాలా అంటే చాలా తక్కువగా సాల్ట్ వేస్తున్నానండి. ఇంతే వేసుకోండి. ఇంతే వేసుకోవటం వలన ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ సాల్ట్ కూడా పట్టదండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక్కసారి కలిపేసుకోండి. సాల్ట్ ఈవెన్గా మనం వేసిన ములక్కాళ్ళకి పట్టాలండి, అందుకని కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనము ఒక చిన్న గ్లాసు ములక్కాళ్ళు ఉడకటం కోసమనే వాటర్ పోస్తామండి. అవి కూడా ఎక్కువ పోసుకోవద్దు, పోసుకుంటే ఈ రెసిపీ అయితే చెడి చెడిపోతుందండి. చూసారు కదండి, ఇలా కొంచెం వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే subscribe చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. తర్వాత ఈ కర్రీ ట్రై చేశాక కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో పెట్టండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది కూడా కామెంట్ చేయండి. ఈ ములక్కాళ్ళు ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. దానికోసం మూత పెట్టేసుకొని ఇప్పుడైతే దీంట్లోకి ఒక గ్రైండర్ తీసుకొని దాంట్లో కొంచెం కొబ్బరి ముక్కలు, పచ్చివే కావాలండి, డ్రై వద్దు. ఇలా ముక్కలు కట్ చేసుకుని దాంట్లోకి మనం ముందరగా నానబెట్టుకున్నాం కదండి హాఫ్ అన్ అవర్ ముందర, ఆ బియ్యం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక హా కప్పుకి కొంచెం తక్కువగా వేసుకున్నానండి బియ్యము, మీరు అలాగే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఒక్కసారి బరకగా గ్రైండ్ చేసుకోవాలండి, ఎక్కువ మెత్తని పేస్ట్ అయితే చేసుకోవద్దు. ఈ లోపల ములక్కాడు ఉడికాయో లేదో చెక్ చేసుకుని ఇవి ఫిఫ్టీ పర్సెంటే ఉడకాలండి. స్టవ్ కట్టేసేయండి. నెక్స్ట్ ఇది ఇలా బరకగా గ్రైండ్ అయిన తర్వాత దీంట్లోకి మనం వచ్చేసి కొంచెం అయితే సాల్ట్ వేస్తున్నామండి.
ఇది కూడా మంచి చవి రుచి కోసమే వేస్తాను, ఎక్కువ సాల్ట్ వాడట్లా ఇందులో. చూసారు కదండి. ఇప్పుడు ఈ కప్పుతోనే నేను షుగరు రెండు కప్స్ వేస్తున్నానండి. ఇప్పుడు చూపించిన క్వాంటిటీలోనే రైస్ తీసుకున్నాను, అంతకన్నా ఎక్కువ బియ్యం తీసుకోలేదు. ఇప్పుడు ఇలా షుగర్ వేసుకున్న తర్వాత దీంట్లో బెల్లం కూడా వేసుకోవాలండి. అప్పుడే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక ఆ కప్పుకు ఫుల్గా తీసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోండి. అలా చేసుకుంటేనే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా చేసుకోండి. దీంట్లోకి బియ్యం పిండి అవి కలుపుకొని అయితే ఈ రెసిపీ చేసుకోవద్దు. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసేసుకొని దాంట్లో కొంచెము ఇప్పుడు ఇందాక చూపించిన కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకోండి. ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ కంపల్సరీ పడతాయి. మనం ములక్కాడలో కూడా చూసారు కదండి, ఎక్కువ వాటర్ పోయలేదు. ఇప్పుడు మిక్సీ జార్లో ఉన్న మిశ్రమాన్ని కూడా ఈ వాటర్ పోసి కదిపే కలిపేసుకొని మొత్తం ఉండలు లేకుండా అయితే గిన్నెలోకి పోసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు అయితే అస్సలు ఉండటానికి వీల్లేదు ఇందులో. ఉండలతో ఈ రెసిపీ చేసుకున్నాం అనుకోండి అసలు బాగోదు. చూసారు కదండి, మిక్సీ జార్లో కూడా ఈ గిన్నెలో వేసి మనం కలుపుకుందాము. అలా ఉండలు కనిపిస్తున్నాయి కదండి, అవంతా ఇలాగా ఇంత క్లియర్గా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మనము ములక్కాళ్ళు ఉడికించుకున్న స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఆన్ చేసేసుకుని అప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే దాంట్లో వేసుకోవాలి. అందుకని ఇదిగోనండి ములక్కాళ్ళు అయితే ఆన్ చేసుకున్నాము. చూసారండి, ములక్కాళ్ళలో కూడా ఎక్కువ వాటర్ లేదు. ఈ ఇందులో ఎక్కువ వాటర్ పోస్తే మనకి ఈ రెసిపీ చెడిపోతుంది, జారుగా వచ్చేస్తుంది, తినటానికి అస్సలు బాగోదు. చూసారు కదండి, ఇలాగా కొబ్బరి బియ్యము మిశ్రమాన్ని ఈ ములక్కాళ్ళు ఉడికించిన దాంట్లో వేసేసుకొని ఇప్పుడైతే మనం దీన్ని కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలండి. ఎక్కడ ఉండలు ఉండకూడదు. నాన్ స్టిక్ పాన్లో చేసుకున్నారనుకోండి ఈ రెసిపీ బాగా వస్తుంది. మామూలు కడాయిలో చేసుకుంటే కనుక కొంచెము ఉండలు కట్టకుండా ముందరే ఒక ఐదు నిమిషాలు అయితే కంపల్సరీ కలపాలండి. కలిపితే అప్పుడు ఈ మిశ్రమము, దీంట్లో ఉన్న స్వీటు, కొబ్బరి, తర్వాత రైసు అంతా ఈ ములక్కాళ్ళకైతే చాలా అయితే చాలా బాగా పడుతుంది. పూర్వం రోజుల్లో మంచి ఆరోగ్యానికి ఈ రెసిపీ కంపల్సరీ వారానికి ఒకసారి చేసుకు తినేవాళ్ళండి. దాని మూలాన ఇందులో మనం పచ్చి కొబ్బరి, నానబెట్టిన బియ్యము, ములక్కాళ్ళు ఇవే వాడుతున్నాం కదండి. వెన్ను గట్టి ఉండి మంచి హెల్దీ బెనిఫిట్స్ అయితే ఇచ్చేదండి. దీంట్లో బెల్లం కూడా వాడుతున్నాం కదా. ఇప్పుడు ఇది కొంచెం ఒక మాదిరిగా ఉడికి దగ్గరికి వచ్చిన తర్వాత దీంట్లో మనమైతే కొంచెం ఒక్క స్పూనే నెయ్యి వేస్తున్నామండి. ఇలా నెయ్యి వేయటం మూలాన ఇది మన కడాయికి అంటుకోకుండా ఉంటుంది, మంచి టేస్ట్ని ఇస్తుందండి. చూసారు కదండి, ఇది ఆల్మోస్ట్ ఉడికేసింది. ఇలా ఉడికేసిన తర్వాత దీనిని ఏం చేస్తామంటే మనము ఎక్కువ దగ్గర పడింది అనుకోండి, మనం తినేటప్పటికి ఇంకా దగ్గర పడిపోతుంది. అందుకని దాని కన్సిస్టెన్సీ చూసుకోవాలండి. అది ఉడికే లోపల మళ్ళీ కొంచెం పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, దాన్ని ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇదిగో చూసారండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు రుచి కోసం ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నామండి. ఇలా వేసుకున్న ఈ దీనిని మనం రైస్లోకి తిన్నామనుకోండి చాలా అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తిన్నామనుకోండి ఎంత రుచిగా ఉంటుందంటే మీరు అస్సలు మళ్ళీ ఈ కూర చేసుకొని తినాలి అనిపిస్తుందండి. అలాగే కాకుండా దీనిని విడిగా కూడా చాలా అయితే తినచ్చండి, చాలా అయితే చాలా బాగుంటుంది. దీనికి కొంచెం ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని పైన కొబ్బరితో గార్నిష్ చేసుకొని విడిగా కూడా ఇది రెసిపీ అయితే తినచ్చండి. ఇది ములక్కాడ కొబ్బరి వేసి తీపి కూర అండి. చూసారు కదండి, ఇలా కూడా ట్రై చేయండి. రైస్కి నార్మల్గా తినడానికి అయితే ఇది చాలా బాగుంటుందండి. Thank you, thank you for watching అండి.